శ్రీమద్ రామాయణము పద్దెనిమిదవ సర్గ. శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథుని దైన్యస్థితికి కారణమగుట కారణమడుగుట, కైక తనకు మహారాజు ఇచ్చిన రెండు వరములను గూర్చి వివరించుట. ఒకటి శ్రీరాముని వనవాసము, రెండు భరతునకు పట్టాభిషేకము జరుగువలనని తెలుపుట. ఏ దదర్శాసనే రామో నిషణ్ణం పితరం శుభే కైకేయీ సహితం దీనం ముఖేన పరిశుష్యత. అప్పుడు దశరథుడు మిక్కిలి శుష్కి శుష్కించిన ముఖముతో దీనుడై ఉండెను. శ్రీరాముడు చక్కని బంగారు తల్పముపై కూర్చుని ఉన్న తండ్రిని దర్శించెను. కైకేయీ దేవియు ఆయన పక్కనే ఉండెను. ఆ శ్రీరాముడు తండ్రిని చూడగనే వినమ్రుడై మొదట ఆయనకు పాదాభివందనమును ఆచరించెను. పిమ్మట సావధానుడై తల్లి కైకేయి పాదములకును నమస్కరించెను. దీనుడై ఉన్న దశరథుని నోట తండ్రి రామ అనిడి మాట వెలువడినంతనే ఆయన కనులు అశ్రుపూరితములయ్యెను. పిమ్మట గొంతు పెగలకపోయెను, కనులు చూడలేకపోయెను. ఇదివరలో ఎన్నడూనూ చూడని దశరథుని భయావహ రూపమును చూచి స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడును దిగ్భ్రాంతికి లోనయ్యెను. అంతటా అతడు పామును తొక్కిన వానివలె భయగ్రస్తుడాయెను. అప్పుడు దశరథుని ఇంద్రియములలో ఎట్టి సంతోష చిహ్నములను కానరాకుండెను. అతడు శోక పరితాపములతో కృశించి ఉండెను, నిట్టూర్పులు విడుచుచుండెను. ఎన్నడూనూ క్షోభకు గురికాని సాగరము ఎత్తైన తరంగములతో క్షోభించుచున్నట్లును, రాహుగ్రస్తుడైన సూర్యుని వలెను, ఆడిన మాట తప్పని ఋషీశ్వరుని వలెను ఆ మహారాజు మిక్కిలి వ్యాకుల చిత్తుడై ఉండెను. ఊహలకు అందని ఆ దశరథుని శోక పరిస్థితికి విచారపడుచు పర్వకాలములయందు సముద్రుని వలె శ్రీరాముడు కలవరపాటునకు లోనయ్యెను. తండ్రి క్షేమమునే కోరుకొనుచుండు శ్రీరాముడు అప్పుడు ఇట్లాలోచింపసాగెను. ఈనాడు మహారాజు నన్ను చూచియు పలుకరింపకుండుటకు కారణమేమై ఉండును? ఇదివరలో ఆయన కోపంతో నున్నను నన్ను చూచిన వెంటనే సంతోషమును ప్రకటించుచుండెడివాడు. ఇప్పుడు అతడు నన్ను చూచి మానసిక క్షోభకు లోనగుచున్నాడేమి? పిమ్మట రాముడు దీనుని వలె శోకముతో పరితపించుచు ముఖకాంతి తరిగినవాడై కైకేయికి నమస్కరించి ఆమెతో ఇట్లు అనెను. అమ్మా, మా తండ్రి కుపితుడై ఉన్నట్లు కనబడుచున్నాడు. పొరపాటున నైనను నా వలన ఏదైనానొక అపరాధము జరగలేదు కదా? దయతో తెలుపుము. ఆయనను నీవే ప్రసన్నుని గావింపుము. ఎల్లప్పుడూ నాపై వాత్సల్యమును కురిపించుచుండు నా తండ్రి ఇప్పుడు అప్రసన్న చిత్తముతో దీనుడై ఉన్నాడు. ముఖము వెలవెలబోవుచున్నది. కనీసము నాతో మాట్లాడుటయు లేదు. ఇట్లుండుటకు కారణమేమి? శారీరకముగా గాని మానసికముగా గాని ఆయనకు ఎట్టి బాధయు కలుగలేదు గదా? అది వ్యాధులకు లోనైన వారికి సుఖము శూన్యము గదా? చూడముచ్చటగా నుండు చిన్నారి భరతునకు గాని, శక్తిశాలి అయిన చిట్టి తమ్ముడు శత్రుఘ్నుకు గాని, పూజ్యురాండ్రైన మాతృ మాతృమూర్తులలో ఏ ఒక్కరికి గాని ఎట్టి కష్టము కలుగలేదు గదా? నేను మహారాజునకు అసంతుష్టి కలిగించుట వలన గాని, ఆయన మాటను జవదాటుట వలన గాని ఆయన కినుక బూనియున్నచో ఒక్క ఇక ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండుట వ్యర్థము. ప్రతి వ్యక్తిని జన్మనిచ్చిన తండ్రి ప్రత్యక్ష దైవమే. అట్టి తండ్రి సజీవుడై ఉండగా ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుటయే ప్రతి ఒక్కరిని కర్తవ్యము. ఓ దేవి, నీవు అభిమానంతో గాని కోపంతో గాని పరుషముగా మాట్లాడి మా తండ్రి మనస్సును గాయపరచలేదు గదా? మునుపు ఎన్నడూ లేని ఈ మార్పు మహారాజులో కలుగుటకు కారణమేమి? నేను వేదనతో అడుగుచుంటిని, వాస్తవమును తెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు అర్థింపగా తన తప్పును కప్పిపుచ్చుకొనుచు కైక తన కోరికకు అనుకూలంగా పూర్తిగా సిగ్గు విడిచి రామునితో ఇట్లు కల్లబొల్లి మాటలను పలికెను. ఓ రామ, మహారాజునకు కోపమేమియూ లేదు. ఆయనకు మానసికమైన లేక శారీరకమైన బాధయూ లేదు. ఆయన మనస్సులో ఏదో ఒక కోరిక ఉన్నది. దానిని వెల్లడించుటకు జంకుచున్నాడు. ఆయనకు నీవు ఎంతో ప్రియమైన వాడవు. అట్టి నీతో అప్రియ వచనము పలుకుటకు ఆయనకు నోరాడుటలేదు. ప్రతిజ్ఞాపూర్వకంగా ఆయన నాకొక మాట ఇచ్చి ఉన్నాడు. ఆ పని నీ వలనే సాధ్యము. ఈ మహారాజు లోగడ నాపైగల ఆదరాభిమానములతో నాకొక వరమిచ్చి ఉండెను. ఇప్పుడు ఆ విషయమున ఒక పామరుని వలె పశ్చాత్తాపడుచున్నాడు. పూర్వము ఈ నరేంద్రుడు ప్రమాణపూర్వకంగా నాకు వరమును ఇచ్చి ఉండెను. ఇప్పుడు దానిని పరిహరించుటకు, దాని నుండి తప్పించుకొనుటకు వ్యర్థముగా ప్రయత్నించుచున్నాడు. నీరంతయు జారిపోయిన పిమ్మట నీరు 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 లేని చెరువునకు అడ్డుకట్ట వేయుటకు పూనుకొనుట వ్యర్థము కదా. ఓ రామ, ఈ జగత్తునకు సత్యపాలన ధర్మమే మూలము. ఇది సత్పురుషులు పెద్దలు అందరూ ఆమోదించిన ఎరిగిన విషయము. అయితే ఈ మహారాజు నీ ప్రయోజనము కొరకై ఆ సత్యరూప ధర్మమును ఉల్లంఘించుటకై నాపై రుసరుసలాడుచున్నాడు. ఆయన ఆ ధర్మమును పాటించునట్లు నీవే చూడవలెను. రాజు చెప్పదలుచుకొనిన విషయము అది శుభమే అయినను అశుభమే అయినను దానిని నేను తప్పక పాటింతును అని నీవు బాస చేసినచో ఆ విషయమును పూర్తిగా నీకు నేను వివరింతును.
రాజ మనస్సులోని మాట నీ వలన వమ్ము కానిచో, నీవు పాటించుటకు సిద్ధమైనచో అప్పుడు దానిని నీకు తెలిపెదను. అతడు దానిని నీతో స్వయముగా చెప్పజాలడు. కైకేయి పలికిన ఈ మాటలను విని శ్రీరాముడు మిక్కిలి నొచ్చుకొనెను. పిమ్మట అతడు రాజు సమక్షముననే ఆ దేవితో ఇట్లు అనెను. ఓ దేవి, నీవు నాతో ఇట్టి మాటలు పలుకుద పలుక తగదు. ఇట్లు నుడువుట నాకే సిగ్గుచేటు. రాజాజ్ఞ అయినచో అగ్నిలోనైనను దూకెదను. నా తండ్రియే నాకు గురువు, పాలకుడు, హితుడు అన్నియును. అతడాదేశించినచో తీవ్రమైన విషయము విషమును సైతము తాగెదను. అగాధమైన సముద్రమునందైనను పడిపోయెదను. ఓ దేవి, రాజు కోరిక ఏమో తెలుపుము, దానిని తప్పక ఆచరింతును నని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రాముడు ఆడిన మాట తప్పడు. రుజువర్తనుడును సత్యమునకు కట్టుబడి ఉండువాడును అయిన రామునితో అధర్మపరురాలైన కైకేయి మిక్కిలి పరుషములైన వచనములను ఇట్లు అనెను. ఓ రఘురామ, పూర్వము దేవదాసురుల దేవాసురులకు జరిగిన మహాసంగ్రామమునందు శత్రువుల యొక్క బాణములు గుచ్చుకొని మీ తండ్రి మూర్ఛితుడయ్యెను. ఆ స్థితిలో ఆయనను నేను కాపాడితిని. అప్పుడు ఆయన ప్రసన్నుడై ధనుర్బాణముల సాక్షిగా నాకు రెండు వరములు ఇచ్చెను. ఓ రాఘవ, ఒకటి భరతుడు పట్టాభిషిక్తుడగుట, రెండు నేడే నీవు దండకారణ్యమునకు వెళ్ళుట అను రెండు వరములను ఇప్పుడు ఈ రీతిగా నేను కోరితిని. ఓ నరశ్రేష్ఠ, మీ తండ్రి చేసిన సత్యప్రతిజ్ఞను నిలబెట్టదలచినచో, నీవు ఆడి తప్పని వాడివైనచో నేను చెప్పుచున్న మాటలను వినుము. ఓ రాఘవ, మీ తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉండుము. ఆయన చేసిన ప్రతిజ్ఞ మేరకు నీవు పదునాలుగు సంవత్సరముల కాలము వనవాసము చేయుము. రాజు నీ పట్టాభిషేకము కొరకై సమకూర్చిన సమస్త సామగ్రితోడనే భరతునకు పట్టాభిషేకమును జరుపవలెను. నీవు ఈ పట్టాభిషేక కార్యమును త్యజించి జుటావల్కములను ధరించి పదునాలుగు సంవత్సరముల కాలము దండకారణ్యమున వసింపుము. వివిధ రత్న సంపదలతో విలసిల్లుచున్నదియు చతురంగ బలములతో సురక్షితంగా ఉన్నదియు అగు ఈ కోసల రాజ్యమును భరతుడు పరిపాలించుగాక. ఈ రెండు వరములను ఇచ్చిన కారణముగా ఈ మహారాజు నీ మీది ప్రేమాతిశయముచే శోకమున కుమిలిపోవుచుండుచు వాడిపోయిన ముఖముతో నీ వైపు చూడలేకున్నాడు. ఓ రఘునందన, ఈ మహారాజు మాటను నిలబెట్టుము. నీ సత్యవ్రత ప్రభావముతో ఈ నరేశ్వరుని అసత్య దోషము నుండి తరింపజేయుము. ఇట్లు కైకేయి పెక్కు పరుషవచనములను పలుకుచున్నప్పటికీ శ్రీరాముడు ఏమాత్రము శోకమునకు లోను కాలేదు. అనగా రాముని ముఖకాంతి తగ్గలేదు. ఎట్టి వికారమునకు లోను కాక నిశ్చలుడై ఉన్న శ్రీరాముని జూచి మహానుభావుడైన మహారాజు పుత్రునికి కలుగనున్న ఆపదలను దలుచుకుని శోక పరితప్తుడై కుమిలిపోసాగెను. అయోధ్యకాండ పద్దెనిమిదవ సర్గ సమాప్తము.